అనకాపల్లిలో కన్యకా పరమేశ్వరి శత జయంతి వేడుకలు జరగనున్నాయి. పట్టణంలో ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు అమ్మవారి శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఎన్నో ఏళ్లుగా ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, చండీయాగం, వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
రేపు నాలుగు నుంచి ఎనిమిదవ తారీఖు దాకా విశేష కార్యక్రమాలు తలపెట్టాం. అందులో ముఖ్యంగా నాలుగో తారీఖున భీష్మ ఏకాదశి, ఆవేళ అమ్మవారి ఊరేగింపు శోభాయాత్ర, వెయ్యి మంది తక్కువ కాకుండా ఊరేగింపులో శోభాయాత్రగా తీసుకొద్దామని చెప్పి ముఖ్యమైన ఆలోచన. ఐదవ తారీఖున సామూహిక లక్ష తులసి నామార్చనలు ఉన్నాయి. ఆరవ తారీఖున అంటే గురువారం నాడు నగరేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, వంద మందిచే సుహాసినుల పూజ. ఆ తరువాత శ్రీ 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 రామానుజాచార్యుల వారిచే అనుగ్రహ సంభాషణ. ఏడవ తారీఖు శుక్రవారం నాడు లక్ష కుంకుమార్చనలు, చండీ హోమం, ఏకోత్తర సహస్ర కలస మండపారాధన ముఖ్యమైన కార్యక్రమాలు. ఎనిమిదవ తారీఖున అంటే ఆఖరి రోజునాడు శ్రీ విఘ్నేశ్వర పూజ అనే దాని తర్వాత కొట్టాల శంకరాచార్యులు, సిద్ధేశ్వర పీఠాధిపతులు, నడిచే దైవం, జగద్గురువులు అయిన శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారు.
విగ్రహ ప్రతిష్ఠ జరిగి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి రెండు వేల ఇరవై నాలుగులో నూరవ సంవత్సరం ప్రారంభం జరగడాన్ని పురస్కరించుకొని ఈ శత జయంతి వంద సంవత్సరాల మహోత్సవం జరపాలని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘం వారు సంకల్పించుకొని ఆ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి ప్రారంభించి నేటి వరకు కూడా ప్రతి నెల ఒక కార్యక్రమం చాలా చక్కగా జరుపుతూ వస్తున్నారు. తర్వాత ఈ ముగింపు కార్యక్రమానికి ఫిబ్రవరి నాలుగు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు ఈ మహాకుంభాభిషేకం జరిపి అమ్మవారి శత జయంతి చాలా ఘనంగా జరపాలి, ముగింపు కూడా అంత చక్కగా జరగాలని నిర్ణయించుకొని ఈ విధంగా జరుపుతూ రావడం జరిగింది.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘం అని చెప్పేసి ఒక రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. వారు ఈ వర్తకులు వారి తాలూకా వ్యాపారంలోని కొంత అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఐదు సంవత్సరాలు కలెక్ట్ చేసుకొని ఈ కోవుల ఆరు సంవత్సరాలు కట్టడం జరిగింది. అలాగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు భీష్మ ఏకాదశి నాడు శ్రీ నగరేశ్వర స్వామి జనార్దన్ స్వామి క్షేత్రపాలకులుగాను శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ప్రతిష్ఠ జరిగింది. ఈ ప్రతిష్టలో జనార్దన స్వామి వారిని, కన్యకా పరమేశ్వరి అమ్మవారిని బిళ్ళపాటి కాశీ విశ్వనాథం గారు అప్పటి కార్యదర్శి గారు ఇది ప్రారంభించారండి. అప్పుడు గ్రంథి హనుమంతరావు గారు అధ్యక్షులుగాను, బిళ్ళపాటి కాశీ విశ్వనాథం గారు కార్యదర్శిగాను, జల్దు శ్రీరామూర్తి గారు, సీతారామయ్య గారు వారు కోశాధికారిగాను, మరి.